Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart, Patancheru.
ప్రముఖ నటి, బీజేపీ సీనియర్ నేత జయప్రద కనిపించకుండా పోయారా? ఆమె కోసం పోలీసులు వెతుకుతున్నారా? ఆమె చేసిన తప్పేంటి? ఇంతకీ ఇప్పుడు ఆమె ఎక్కడున్నారు? ఈ విషయాలు తెలియాలంటే ఈ వార్త చూడాల్సిందే. నటి, బీజేపీ నేత జయప్రద 2019వ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లో ప్రచారంలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆమె ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఉల్లంఘించారు. దీంతో జయప్రదపై రాంపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కానీ విచారణకు ఏనాడు జయప్రద హాజరు కాలేదు. పలుమార్లు కోర్టు అవకాశం ఇచ్చినా ఆమె లెక్క చేయలేదు. దీంతో ఆగ్రహించిన కోర్టు ఏకంగా జయప్రదపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. జనవరి 10 లోపు జయప్రదను ఖచ్చితంగా కోర్టులో హాజరుపరచాలని పోలీసులకు ఆదేశాలు అందాయి. ఇప్పుడు రాంపూర్ పోలీసులు జయప్రదను వెతికే పనిలో ఉన్నారు. చూద్దాం ఇప్పటికైనా జయప్రద కోర్టు ఆదేశాలను పాటిస్తారో లేదో, లేకపోతే తప్పించుకొని తిరుగుతారు. ఈ నేపథ్యంలోనే జయప్రద మిస్ అయ్యారంటూ, జయప్రద కనిపించట్లేదంటూ రాంపూర్ పోలీసులు మాట్లాడుతున్నారు. దీంతో జయప్రద మిస్సింగ్ అనే వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది.